కుప్పం లో ఎన్టీఆర్ పాదయాత్రపై సంచలనమైన వ్యాఖ్యలు చేసిన కొడాలి నాని. కొడాలి నాని మాత్రం ఇలాంటి కామెంట్స్ చేయడం ఇప్పుడు అందరినీ కూడా ఎంతగానో షాక్కి గురి చేస్తుంది. జూనియర్ ఎన్టీఆర్ ఆయనకు మాత్రం ఎంతో మంచి బంధుమిత్రుడు, స్నేహబంధం కలవాడు కొడాలి నాని అని చెప్పాలి. ఎందుకనంటే కొడాలి నాని ఓ రాజకీయ ఓనమాలు దిద్దిందే ఈ యొక్క టీడీపీ పార్టీలో హరికృష్ణ గారితో సహా. అయితే మరి హరికృష్ణ గారు ఉన్నప్పటి నుంచి కొడాలి నానికి అలాగే జూనియర్ ఎన్టీఆర్ గారికి మంచి అన్నతమ్ముల బంధం అయితే ఉందని చెప్పాలి. ఎందుకనంటే ఒక విషయంలో కాదు, ప్రతి ఒక్క విషయంలోనూ కొడాలి నాని యొక్క సహాయం తీసుకుంటాడు జూనియర్ ఎన్టీఆర్. ఒక మాటలో చెప్పాలంటే జూనియర్ ఎన్టీఆర్ సినీ ఇండస్ట్రీకి రా వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎన్టీఆర్కి ఎన్నో విషయాల్ని కొడాలి నాని ఒక సొంత అన్నగా తెలియపరుస్తూ ఉంటారు. అయితే మరి అలాంటి కొడాలి నాని ఒక్కసారిగా జూనియర్ ఎన్టీఆర్ మాత్రం కుప్పంలో పాదయాత్ర చేయబోతున్నాడని తెలుసుకొని కంగుతిన్నారట. ఎందుకనంటే ఈ విషయాన్ని మాత్రం కొడాలి నానితో కనీసం చర్చించుకోకుండా జూనియర్ ఎన్టీఆర్ ఈ నిర్ణయానికి వచ్చారట. అందుకోసమని ఈ విషయం తెలుసుకొని కొడాలి నాని కంగుతిన్నారట. మరి జూనియర్ ఎన్టీఆర్ కుప్పం పాదయాత్రలో పాల్గొనడం మాత్రమే కాకుండా అందరికీ కూడా నేను అండగా ఉంటాను అంటూ హామీ ఇచ్చారట. ఎందుకనంటే తను మాత్రం తన తాతయ్య యొక్క అద్భుతమైన లక్ష్యాల్ని, కోరికల్ని నెరవేర్చడానికి సిద్ధపడి ఇప్పుడు టీడీపీ రంగ పరిస్థితి అంతా కూడా గమనించి పార్టీ రంగంలో దిగడం మాత్రమే కాకుండా పాదయాత్ర కూడా చేస్తున్నారట. అందుకోసమని ఇదంతా కూడా తెలుసుకున్న కొడాలి నాని జూనియర్ ఎన్టీఆర్ పార్టీ రంగంలోకి రావడం నాకు సంతోషమే, కానీ నాతో ఎప్పుడు కూడా ఈ విషయం గురించి చర్చించలేదు. అయితే తను మాత్రం రాజకీయ రంగంలోకి రాలేదు రావద్దని నేను ఎప్పుడు కూడా చెప్పలేదు. ఎందుకనంటే తనలో అంత అద్భుతమైన వ్యక్తిగత భావం ఉంది, ప్రజలకు సేవ చేసే తత్వం ఉంది. అందుకోసమని తను ఇలా రాజకీయ రంగంలోకి రావడం నాకు ఇష్టమే. ఎట్ట తనంతట తానే ఈ రాజకీయ రంగంలోకి దిగడం, అలాగే కుప్పం నుండి పాదయాత్ర చేయడం నాకు చాలా సంతోషకరం అంటూ కొడాలి నాని చెప్పుకోవచ్చారట.